అప్డేట్స్ చూస్తే తనకు కేంద్ర మంత్రి పదవి దక్కటం కరీంనగర్ ప్రజలతో పాటు కార్యకర్తలు పెట్టిన భిక్షని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ పేర్కొన్నారు. కార్యకర్తలారా, ఆనాడు నాతో కలిసి మీరు కేసీఆర్ మూర్ఖపు పాలనపై పోరాడితే లాఠీ దెబ్బలు తిన్నారు. కేసులు ఎదుర్కొని రక్తాన్ని చిందించి జైలుకు వెళ్లిన రోజులు కూడా గుర్తున్నాయన్నారు. అందుకే ఈ రోజు నాకు ఈ పదవి వచ్చిందని అన్నారు. ఈ పదవి మీరు పెట్టిన భిక్షే, ప్రజలకు కార్యకర్తలకే ఈ పదవిని అంకితమిస్తున్నానని పేర్కొన్నారు bandi sanjay. కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి కరీంనగర్కు విచ్చేసిన బండి సంజయ్కి అడుగడుగునా అపూర్వమైన ఘన స్వాగతం లభించింది. బెజ్జంకి వద్ద బీజేపీ శ్రేణులు ఘన స్వాగతం పలకగా కేంద్ర మంత్రి హోదాలో కరీంనగర్ పట్టణంలో తొలిసారి అడుగుపెట్టిన బండి సంజయ్కి బీజేపీ శ్రేణులు గజమాలతో ఘన స్వాగతం పలికారు. అక్కడ కాన్వాయ్ నుంచి ప్రచార రథం ఎక్కిన bandi sanjay కార్యకర్తలకు ప్రజలకు అభివాదం చేసుకుంటూ ముందుకు సాగారు. కమాన్ వద్దకు చేరుకున్న తర్వాత ప్రణమిల్లి కరీంనగర్ గడ్డకు సాష్టాంగ నమస్కారం చేశారు. మరోవైపు బుల్డోజర్తో అపూర్వ స్వాగతం పలికిన బీజేపీ శ్రేణులు బండిపై పూల జల్లు చల్లి గజమాలతో సత్కరించారు. కరీంనగర్ గెస్ట్ హౌస్ కు విచ్చేసిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి జిల్లా కలెక్టర్, పోలీసు ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలకగా పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు ఆయన. అనంతరం పూజలు నిర్వహించి కొండగట్టు, వేములవాడ ఆలయాల్లో మొక్కులు చెల్లించారు. ఆ తర్వాత సిరిసిల్ల మార్కండేయ స్వామివారి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన బండి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి కరీంనగర్కు వచ్చాను. ఈ సందర్భంగా కరీంనగర్కు, తెలంగాణ రాష్ట్రానికి సెల్యూట్ చేస్తున్నా. ఈ పదవి వచ్చిందంటే కరీంనగర్ ప్రజలు పెట్టిన భిక్షే. ప్రజలు ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించడం వల్ల ఈ రోజు మంత్రిగా మీ ముందున్నానని పేర్కొన్నారు. కార్పొరేటర్ నుండి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఎదిగానంటే ఇది కేవలం బీజేపీ వల్లే సాధ్యమైంది, అమ్మవారి ఆశీస్సులతోనే సాధ్యమైందని పేర్కొన్నారు bandi sanjay.